అకాల వర్షంతో నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం హనుమకొండ జిల్లా నడికూడ మండలం కంఠాత్మకూరు గ్రామంలో ఇటీవలే అకాల వర్షాలతో దెబ్బతిన్న మొక్కజొన్న పంటలను అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. పంట నష్టానికి గల కారణాలను రైతుల నుండి అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని, సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టితో ప్రతి రైతు యొక్క నష్టపోయిన పంట నష్టంను అంచనా వేయాలని ఆదేశించారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఆరుగాలం కష్టించి రైతు సాగు చేసి పండించిన పంట చేతికి వచ్చే దశలో అకాల వర్షం, వడగండ్ల వాన వలన రైతులు నష్టపోయి బాధపడుతున్నారని, నష్టపోయిన ప్రతి గింజకు నష్టపరిహారం అందించేలా కృషి చేస్తానని అన్నారు.
పరకాల నియోజకవర్గంలో పరకాల మండలము, అదేవిధంగా నడికూడ మండలము, పరకాల పట్టణ ప్రాంతంలో చూస్తే 15వ తారీఖు రాత్రి వచ్చిన వడగళ్ళ వాన వల్ల కానీ, లేకుంటే సుడిగాలి వల్ల కానీ రమారమిగా మొక్కజొన్న ఒక 120 నుండి 150 ఎకరాలు మొక్కజొన్న, అదేవిధంగా వరి వచ్చి 225 నుండి 250 ఎకరాల వరకు నష్టపోవడం జరిగింది. దాన్ని మనము ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా అగ్రికల్చర్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా నిన్న ఇవాళ కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. ఇవాళ సాయంత్రం వరకు కానీ రేపు మధ్యాహ్నం వరకు ఇంకా పూర్తి సమాచారం కూడా వస్తుంది. ఏదేమైనా నష్టపోయిన రైతులకు అంటే దీనికి ఒక నామ్స్ ఉన్నాయి. అబోవ్ 33% నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలనే నామ్స్ ఉన్నాయి. ఆ పర్సంటేజ్ను కూడా తీస్తున్నారు. సో అబోవ్ 33% నష్టం జరిగిన వాళ్లకు తప్పకుండా ప్రభుత్వము ఆదుకుంటుంది. ప్రభుత్వ పరంగా వీలైన కాడికి మంచి నష్టపరిహారం ఇప్పించే విధంగానే మనం కృషి చేయడం జరుగుతుంది. Thank you.
ఈ తడిసిన
రాళ్ళ వర్షం పడటం వల్ల కానీ నడికూడ, పరకాల ఈ ప్రాంతంలో చదువుడు కానీ మళ్ళా
మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్పండి.